హాయ్ ఫ్రెండ్స్, 1 ఎకరం 6 గుంటలు, 1 ఎకరం 6 గుంటలండి. ఇది సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామం చెందినటువంటి ల్యాండ్ అనేది చూడవచ్చు వీడియోలో. మంచి స్క్వేర్ టైప్ ఉంటుందండి. చుట్టూ కడీలు కలవు. ల్యాండ్ క్లియర్ టైటిల్, ఎలాంటి లిటిగేషన్స్ లేవు. ఇది ఈస్ట్ ఫేస్కు ఉంటుంది. నక్షపానది రోడ్డుకు ఆనుకొని ఉంటుంది, రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. చూడవచ్చు వీడియోలో. కనీల ముంగట రోడ్డు ఉంటుందండి, ఆనుకునే ఉంటుంది. ఎలాంటి రోడ్డు కూడా క్లియర్ టైటిల్, రోడ్డు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఈస్ట్ ఫేస్ అండి, మంచి స్క్వేర్ బిట్ ఉంటుందండి. ఇది సిద్దిపేట హుస్నాబాద్ హైవేకి మనకు 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సిద్దిపేట హుస్నాబాద్ హైవేకి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది, 1.5. అదేవిధంగా మనకు సిద్దిపేట ఓఆర్ఆర్కు 1.5 సేమ్ డిస్టెన్స్ దూరంలో ఉంటుందండి ఈ ల్యాండ్. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి, తీసుకోవచ్చు. 1 ఎకరం 6 గుంటలు, ఎకరానికి 32 లక్షలు చెప్తున్నాడు. చూడవచ్చు వీడియోలో, రోడ్డు స్పష్టంగా అగుపిస్తుంది. మీకు నచ్చినట్టు కావాలనుకుంటే 9701704568 నంబర్ కాల్ చేయండి, మేము మరింత ఇన్ఫర్మేషన్ చెప్తాము. ఫామ్ హౌస్ పర్పస్ బాగుంటుందండి. సిద్దిపేట హుస్నాబాద్ హైవేకి దగ్గరగా ఉంటుంది. టూ సైడ్ రింగ్ రోడ్ కలదు. Please subscribe my channel. Thank you.